అందరికీ నమస్కారం. నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్కి దిగ్గజ IT కంపెనీలను తీసుకురావడానికి ఎకరం భూమిని 99 పైసలకి టీసీఎస్కి ఇవ్వటం జరిగింది. దాదాపుగా ఇలాగా 22 ఎకరాల భూమిని ఆ కంపెనీకి ఇచ్చారు. ఆ కంపెనీకి ఇచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు చాలా విమర్శలు చేశారు. వైజాగ్లో ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి భూముల్ని అంత తక్కువకి టీసీఎస్కి ఇవ్వటం ఏంటి అని చెప్పి కోర్టుల వరకు వెళ్ళారు. కోర్టులు కూడా చివాట్లు పెట్టాయి. దిగ్గజ సంస్థకి ఇస్తున్నాయి కదా, రేపొద్దున్న పెట్టుబడులు వస్తాయి, అదేవిధంగా ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పి కోర్టులు కూడా చివాట్లు పెట్టింది. ఈయన వేసినటువంటి గేలం ఇప్పుడు వర్కౌట్ అవుతుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి దిగ్గజ IT కంపెనీలను తీసుకురావటం అంత ఈజీ కాదు, అది కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. ఎందుకంటే ఇప్పుడు IT రంగం అంతంత మాత్రంగానే ఉంది, డౌన్ఫాల్లో ఉంది. అటువంటి సమయంలో టైర్ 2 సిటీగా ఉన్నటువంటి వైజాగ్లో దిగ్గజ IT కంపెనీలు తమ సంస్థల్ని నెలకొల్పుకోవటానికి ఇంట్రెస్ట్ చూపవు. ఇంట్రెస్ట్ చూపేలా చేయాలి అంటే కనుక రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని వెసులుబాట్లు ఇవ్వాలి, తగ్గాలి. తగ్గి ప్రయత్నించారు, వర్కౌట్ అయింది. టీసీఎస్కి ఎకరం భూమి 99 పైసలు చొప్పున 22 ఎకరాల భూమి వైజాగ్లో ఇచ్చినప్పుడు నేను ఒక వీడియో చేసి పెట్టా, టీసీఎస్కి 99 పైసలకే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు భూమి ఇచ్చింది అని చెప్పి. ఎందుకంటే టీసీఎస్ అనేది మన దేశంలోనే దిగ్గజ IT company. అటువంటి కంపెనీ మన వైజాగ్లో పెట్టుబడులు పెడితే మన రాష్ట్ర ప్రభుత్వం ఆ కంపెనీకి తక్కువ రేట్లకి భూములు ఇచ్చింది అని చెప్పి మనం చూపించుకోగలిగితే మిగిలిన దిగ్గజ సంస్థలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఎందుకంటే ఇటీవల కాగ్నిజెంట్ అనే కంపెనీ కూడా వైజాగ్లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపించింది. ముఖ్య కారణం ఏంటి, వాళ్ళకు కూడా 99 పైసలకే భూములు ఇవ్వటం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. దాదాపుగా 21 ఎకరాలు ఎంతో భూమి ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళు మన రాష్ట్రానికి రావటం వల్ల, ఇక్కడ కంపెనీ పెట్టడం వల్ల 10,000 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. మొన్నేమో టీసీఎస్ వచ్చింది, దానివల్ల 12,000 ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం కలిపి 22,000 ఉద్యోగాలు, రెండు దిగ్గజ IT కంపెనీలే. అండ్ అలానే ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ యాక్సెంచర్ అనే ఇంకొక IT దిగ్గజ కంపెనీ కూడా వైజాగ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తుంది అని చెప్పి కొన్ని వార్తలు అయితే వినపడుతున్నాయి. వాళ్ళు కూడా వైజాగ్లో 10 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడిగారని చెప్పి మిగిలిన కంపెనీలకి ఏ విధంగా అయితే ఇచ్చారో 99 పైసలకే అదే మాదిరి ఈ కంపెనీ కూడా భూములు ఇస్తున్నారు అని చెప్పి అర్థమవుతుంది. మొత్తం మీద ఈ మూడు కంపెనీలు టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్, ఈ మూడు కంపెనీలు వైజాగ్లో పెట్టుబడులు పెడితే కనుక దాదాపుగా 32,000 నుంచి 35,000 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ దిగ్గజ IT కంపెనీలు కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపించడానికి 2 కారణాలు ఉన్నాయి. ఒకటి, ప్రభుత్వం ఇస్తున్నటువంటి వెసులుబాట్లు అయితే, ఇంకోటి మన రాష్ట్రంలో నైపుణ్యం ఉన్నటువంటి యువత ఉన్నారని చెప్పి వాళ్ళకి తెలుసు కాబట్టి పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇదే క్రమంలో ఇంకా స్పీడ్ అందుకుండి ఊపందుకుండి ఐబిఎం, ఇన్ఫోసిస్ ఇటువంటి కంపెనీలను కూడా ఈ టర్మ్లోనే మనం తెచ్చుకోగలిగామనుకో, వైజాగ్ అనేది IT హబ్గా మారిపోయే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ చిన్న చితక 150 IT కంపెనీలు అయితే వైజాగ్లో ఉన్నాయి. వాటితో పాటుగా ఈ దిగ్గజ IT కంపెనీలు 3 రాబోతున్నాయి. అదేవిధంగా గూగుల్ డేటాబేస్ సెంటర్ కూడా అనౌన్స్మెంట్ అయింది. ఈ విధంగా వైజాగ్ని IT హబ్గా మార్చడంతో పాటుగా టూరిజం హబ్గా కూడా మార్చేటట్టు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తే కనుక వైజాగ్కి ఇంకా తిరుగుండదు. ఏం చేసినా ఈ 5 ఏళ్ళలో ఇంకొక 4-5 కంపెనీలు, దిగ్గజ 4-5 కంపెనీలు తీసుకొచ్చి అదేవిధంగా టూరిజం కూడా బాగా డెవలప్మెంట్ చేయగలిగితే కనుక కూటమి ప్రభుత్వం వైజాగ్ విషయంలో అయితే సక్సెస్ అయినట్టే. నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి డెసిజన్ వల్లనే ఈ కంపెనీలు రావటం జరిగింది. ఆయన మీద చాలా విమర్శలు వచ్చినాయి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ ఎకరం భూమి 99 పైసలకి ఊరికినే దారాదత్తం చేసేస్తున్నారని చెప్పి విమర్శించారు. ఆ విమర్శలకి ఇప్పుడు సమాధానాలు దొరుకుతున్నాయి. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క కంపెనీ పెట్టుబడులు పెట్టడానికి రాబోతున్నాయి. ఎందుకు రాబోతున్నాయి? వేసిన గేలం వర్కౌట్ అయింది కాబట్టి.